వడదెబ్బ నివారణకు ఎన్సిడిసి మార్గదర్శకాలు పాటించండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్సిడిసి మార్గదర్శకాలు ఎలా ఇచ్చిందంటే, ఈఎస్ఐ ఆసుపత్రులకు నిరంతర విద్యుత్ సరఫరా జరిగేలా చూడాలి. ఆసుపత్రుల లోపల వేడిని తగ్గించేలా పైకప్పు, green roof, cooling roof, window shade ఏర్పాటు తదితర చర్యలు తీసుకోవాలి. వెయిటింగ్ ప్రాంతాలు, చికిత్స వార్డులు చల్లగా ఉండేలా పరికరాలు అనంతరం కూడా పనిచేస్తూ ఉండేలా చూసుకోవాలి. వడదెబ్బకు గురైన వ్యక్తులను వెంటనే గుర్తించి అవసరమైన చికిత్స అందించాలి. ఓఆర్ఎస్ఎస్ ప్యాకెట్లు, ఐవి ఫ్లూయిడ్స్, ఐస్ ప్యాక్స్, అవసరమైన మొత్తం అన్నీ కూడా ఇతర పరికరాలు కూడా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే సమకూర్చాలన్నమాట. అన్ని ఆసుపత్రుల్లో తగినంత ఉండాలని చెప్పేసి చెప్పారు. వడదెబ్బకు గురైన వ్యక్తులకు ప్రాథమిక చికిత్స అందించాలి. ఇతర ఆసుపత్రికి తరలించే సమయంలో అంబులెన్స్లో ఐస్ ప్యాక్స్, అదేవిధంగా చల్లటి నీరు, ఇతర వస్తువులు కూడా ఉండేలా చూడాలన్నారు. వాతావరణ విభాగం సూచనలు పాటిస్తూ వడగాళ్ళు సమయంలో బాహ్య ప్రదేశాల్లో సమావేశాలు, వేడుకలు అయితే నిర్వహించకూడదన్నారు. ఉద్యోగులు, కార్మికులకు పని ప్రదేశాల్లో చల్లటి త్రాగునీరు అయితే అందించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఉద్యోగులు ప్రతి 20 నిమిషాలకు ఒకసారి ఒక కప్పు త్రాగునీరు అయితే తాగాలి. అదేవిధంగా ఎండలో పనిచేసే కార్మికులు ప్రతి గంటకు 5 నిమిషాలు విశ్రాంతి అయితే తీసుకోవాలి. వడదెబ్బ లక్షణాలు కనిపిస్తే వెంటనే చల్లటి ప్రదేశానికి వెళ్ళాలి, ద్రవ పదార్థాలు తీసుకోవాలి. సో ఈ విధంగా తెలంగాణలో అతి భారీ ఎండల కారణంగా కీలక మార్గదర్శకాలు అయితే 5-6 కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేశారన్నమాట. సో పాటించండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.